చెట్ల క్రిందకు దేవుడు నడిపిస్తాడు. అక్కడ మాత్రమే చల్లగా ఉంటుంది. అదేంటంటే కూడా దేవుని సన్నిధి. దేవుని సన్నిధిలోనే చల్లదనం. ఏసీ చల్లదనమే మంచిదే, కానీ మనసుకు చల్లదనం, అంతరంగానికి చల్లదనం అది ఎక్కడ దొరుకుతుందంటే దేవుని సన్నిధిలో. ఈ రాత్రి ప్రార్థన చేస్తే వచ్చే లాభం ఏంటి అని అడిగిన వాళ్ళు, మేము సర్వశక్తులకు దేవునికి ప్రార్థన చేయటం వలన మాకు లాభం ఏంటి అని అడిగారు వాళ్ళు. యోబుతో మాట్లాడుతున్నప్పుడు లాభం ఏంటో చెప్తున్నాడు దేవుడు. ఒకటి, దేవుడు ఎక్కడ నడిపిస్తాడండి? చక్కగా ఏమండి, శాంతికరమైన జలముల యొద్దకు నడిపిస్తారు. అలాగే నీటి కాలువల నాటబడిన చెట్ల క్రిందకి నడిపిస్తారు. తొట్టిల్లి.